మేలు, బ్రతికించాడంటే మేలు. మొదట ఈ దేహానికి దేవుడు చేసిన మొట్టమొదటి మేలు బ్రతికుండటం. ఆ బ్రతికుండడానికి ఆయన పడుతున్న కష్టం, వర్షాలు కష్టం, గాలి ఆయన కష్టం, మనం తింటున్న ఆహారం ఆయన కష్టం, ఇవన్నీ మనలను బ్రతికించడానికి దేవుడు పడుతున్న కష్టాలు ఇవన్నీ ఎవరికి తెలుసు? అప్పుడప్పుడు పిల్లల్ని బెదిరిస్తాడు తండ్రి, మాట వినకపోతే కొడుకు, ఒరేయ్ నా రెక్కల ముక్కల కష్టం చేసుకుంటే నువ్వు బతుకుతున్నావురా, నువ్వు తిండి తింటున్నావురా, నువ్వు చదువుకుంటున్నావురా, నువ్వు ఉంటున్న ఇల్లు నేను పెట్టిన కష్టం రా, బెదిరిస్తాడు నాన్న కొడుకుని. నా కష్టం నిజమే, అందులో నిజముంది, ఇతను కష్టపడి బట్టి ఆడు హాయిగా ఉన్నాడు. బెదిరిస్తున్నాడు, అధికారం ఉంది అంటున్నాడు, నాకు నా మాట వినాలి నువ్వు అంటున్నాడు. మరి ఈరోజు గాలి నీ కష్టమా, లేకపోతే నీ కొడుకు కష్టమా, మీ నాన్న కష్టమా, మీ తల్లి కష్టమా అంటే ఎవరి కష్టం కాదు. ఎవరి కష్టం చెప్పండి? అది దేవుడి కష్టం. నీళ్లు దేవుడి కష్టం. వస్తున్న సూర్యుడు బగబగ మండుతూ కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మండుతున్నాడు, భూమి తిరుగుతుంది, పంటలు పండుతున్నాయి, సర్వం సమస్తం ఎక్కడా కూడా ఎలాంటి రిపేర్ లేకుండా జరుగుతున్నాయండి. నేను నేను తీవ్రంగా ఆలోచించిన విషయం ఏంటంటే, దేవుడి విషయంలో మనిషి కనిపెట్టిన ఏదైనా రిపేర్ వస్తుందండి. మీరు చూడండి, సెల్ ఫోన్స్ ఆ మామూలు చైనా ఫోన్లు ఉంటాయి, అవి త్వరగా రిపేర్ వస్తాయి. కొంచెం మంచి బ్రాండ్కి వెళ్ళాడు అనుకోండి, శాంసంగ్ కానీ, తర్వాత ఇంకేవో కంపెనీస్ ఉన్నాయి కదండి, వివో కానీ ఎల్జీ కానీ, ఈ సెల్ ఫోన్ కొనుక్కున్నాడు అనుకోండి, దానికి రిపేర్ వస్తుందా రాదా? వస్తుంది, కానీ కొంచెం లేటుగా వస్తుంది. ఇంకా బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఇంకో బ్రాండ్కి వెళ్తాడు. ఏ బ్రాండ్ చెప్పండి? ఐఫోన్కి వెళ్తాడు, యాపిల్ బ్రాండ్. ఇప్పుడు ఐఫోన్కి యాపిల్ బ్రాండ్కి రిపేర్ వస్తుందా రాదా? లేటుగా వస్తుంది, రిపేర్ రాక మానదు. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటి తెలుసా? ప్రసంగం వింటున్న వాళ్ళు అందరూ ఆలోచించండి. సూర్యుడు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మండుతూ బగబగ మండుతూ ఏమంటే తూర్పు ఉదయిస్తున్నాడు, పడమని అస్తమిస్తున్నాడు, మళ్ళా మార్నింగ్ అయ్యేసరికి తూర్పుకి వచ్చేస్తున్నాడు, తిరుగుతున్నాడు కదా. ఎక్కడైనా సూర్యుడు పనితీరులో రిపేర్స్ వచ్చాయా? వచ్చుంటే మన పరిస్థితి ఏంటి చెప్పండి? వర్షాలు పడటంలో రిపేర్ వచ్చిందా? భూమి తన కక్షలో తాను తిరుగుతుంది, అటు ఇటు జంప్ అవుతుంది. మీకు తెలుసు కదా, కక్ష ఉంది, ప్రతిదానికి కక్ష ఉంది. ఇలా కక్ష మన ఏమంటే భూమి మీద మనకు కూడా కక్షలు వేశారు ట్రైన్కి, రైలు పట్టాలు. ఎప్పుడు పట్టాల మీద వెళ్తుందా? అప్పుడప్పుడు పక్కకి వెళ్తుందా? పక్కకి వెళ్తుంది. ట్రాక్ తప్పింది, కక్ష తప్పింది. మరి దేవుడు భూమికి కక్ష ఇలా తిప్పుతున్నాడు కదా, ఎప్పుడైనా సైడ్ ట్రాక్ అయిందా? రిపేర్లు ఉండవండి. నాకు అసలు వండర్ ఏంటంటే దేవుడు చేసిన ఏ పనికి రిపేర్స్ ఉండవు.